Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా నాతో తప్పకుండా కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సో ఏ విధంగా మీరు ఈ యొక్క పండుగ అదంతా కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా నాతో షేర్ చేసేసుకోండి. అండ్ ఆల్సో మీకు ముందుగా బిలేటెడ్గా హ్యాపీ భోగి అండి. సో భోగి పండుగ అదంతా కూడా ఏ విధంగా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? సో భోగి పండుగ రోజు చాలామంది ఇళ్లల్లో చిన్నపిల్లలు ఉంటే భోగిపళ్ళు అవన్నీ కూడా వేస్తూ ఉంటారు కదా. సో మీరు కూడా ఆ విధంగా భోగిపళ్ళు అవన్నీ కూడా వేసే కార్యక్రమం అవన్నీ కూడా చేసుకుంటారా? సో మాకైతే ఇష్టమే కానీ బట్ మాకైతే ఆనవాయితీ అదంతా కూడా ఏమీ లేదండి. సో అందు గురించి అని చెప్పి ఇంట్లో నా వెనక చిన్నపిల్లలు ఉన్నా సరే ఎప్పుడూ భోగిపళ్ళు అయితే వేయలేదు. సో వ్లాగ్స్ అయితే పండగ వ్లాగ్స్ అవన్నీ కూడా షూట్ చేస్తున్నానండి. ఒకదాని తర్వాత అయితే ఒకటి వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు మిస్ చేసుకోకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను మొన్న జనవరి టెన్త్ రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఇక్కడ బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కత్తిపీటన బెండకాయలు అవన్నీ కూడా కట్ చేస్తున్నానండి. సో ప్రీవియస్ వ్లాగ్స్ అవన్నీ కూడా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే చూసేయండి. ఆ వ్లాగ్స్ చూసి ఈ వ్లాగ్స్ అవన్నీ కూడా చూడండి, మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ బెండకాయలు అవన్నీ కూడా కట్ చేస్తున్నంటే ఇంకా అపార్ట్మెంట్ కిందనే ఇక్కడ గంగిరెద్దు అదంతా కూడా ఇలాంటి పండగ టైంలో తీసుకొస్తూ ఉంటారు కదండి. సో అవన్నీ కూడా తీసుకొస్తే ఒక మంచి ఫీలింగ్లా అనిపించింది. ఇలాంటివన్నీ కూడా ఊర్లో వస్తేనే కనిపిస్తూ ఉంటాయి. హైదరాబాద్లో అయితే మాకు అసలు కనే కనపడవు. సో బాగుంది కదా అని చెప్పి షూట్ చేశాను. అండ్ ఈ రోజు అయితే ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంటి పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి. సో ఈ రోజు అయితే అమావాస్య అనమాట. అమావాస్య రోజు ఆదివారాల టైముల్లోని ఏంటంటే ఇక్కడ కాలభైరవ స్వామి టెంపుల్ దగ్గర పూజలు అవన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు. సో ఈరోజు అమావాస్య కాబట్టి భక్తులు కూడా బాగానే వచ్చారండి. అండ్ ఇప్పుడైతే పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. అందరూ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తింటున్నారు. అండ్ మళ్ళీ తర్వాత పూజ అదంతా కూడా కంటిన్యూ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే ప్రొవైడ్ చేస్తూ ఉంటారండి. సో గోదావరి గట్టి దగ్గరే ఆ యొక్క టెంపుల్ అదంతా కూడా ఉంటుంది. అండ్ మా అపార్ట్మెంట్ కూడా ఏంటంటే గోదావరి వ్యూ అదంతా కూడా బాగా కనిపిస్తూ ఉంటుందండి. చాలా ప్లెజెంట్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ బాల్కనీలో అత్తయ్య గారు వేసిన ఈ యొక్క మనీ ప్లాంట్స్ అవన్నీ కూడా చూసారు కదా, ఎంత గుబురుగా అయితే పెరుగుతున్నాయో. ఆ మనీ ప్లాంట్లోనే ఇక్కడ మ్యాంగో ట్రీ అనేది వేశారండి. ఇది ఏదో పళ్ళు వచ్చేస్తాయని ఏం కాదు, కానీ ఎప్పుడన్నా పండగల టైంలో కానీ ఏదన్నా తులసి కోట దగ్గర నైవేద్యం పెట్టడానికి కానీ మామిడాకు అదంతా కూడా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి చిన్నగా అయితే ఇంకా అత్తయ్య గారు అయితే ఆ కుండీలోనే వేశారనమాట.
సో అత్తయ్య గారి చేతిన ఏ మొక్క వేసినా సరే చాలా చాలా మంచిగా అయితే పెరుగుతూ ఉంటుందండి. బట్ ఏంటంటే ఊర్లో అవన్నీ కూడా వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అందులో మొన్న ఈ మధ్యనే యూకే అదంతా కూడా వెళ్ళొచ్చారు కదా, సో ఆల్మోస్ట్ మొక్కలన్నీ కూడా పోయినాయి అనమాట. ఒక రెండు నెలలు లేకపోయేసరికి మొక్కలన్నీ కూడా పోయినాయి అదనమాట. అండ్ ఇంకా నేను ఇంట్లో సగం వంట అయింది, ఇంకా సగం వంట అదంతా కూడా అవుతూ ఉన్నది. అండ్ ఇక్కడ నేను స్నానం అదంతా కూడా చేసేసి మేడ మీదకి అయితే ఇంకా బట్టలు ఆరబెట్టడానికి అయితే వచ్చేసానండి. మామూలుగా అత్తయ్య గారు మావయ్య గారు వాళ్ళకి ఏంటంటే చాకల వాళ్ళు అయితే ఉంటారు. బట్ ఏంటంటే మేము ఈసారి ఒక రెండు రోజుల గురించే రాజమండ్రి అయితే వచ్చాము. అయినా సరే మా హస్బెండ్ బట్టలు అవన్నీ కూడా చాకలకి అయితే వేసేస్తాను, కానీ నా బట్టలు నయనక బట్టలు అవన్నీ కూడా ఏ రోజు బట్టలు ఆ రోజు నేను హ్యాండ్ వాష్ చేసేసుకుంటూ ఉంటాను స్నానం చేసుకునేటప్పుడే. అండ్ బట్టలు అవన్నీ కూడా ఇంకా త్వరగా ఎండడం గురించి అని చెప్పి మేడ మీదకి అయితే తీసుకొచ్చేసి ఇంకా ఆరబెట్టేసానండి. అండ్ నాతో పాటు ఇంకా కొంతమంది అయితే బట్టలు అవన్నీ కూడా చక్కగా ఆరబెట్టుకున్నారు. ఆ యొక్క గచ్చు వేడికే ఒక రెండు గంటల్లో అయితే చక్కగా బట్టలు అవన్నీ కూడా ఆరిపోతాయి. కిందన బాల్కనీలో ఆరబెట్టచ్చు, కానీ ఈవినింగ్ వరకు ఆరినా సరే ఇంకా కంప్లీట్గా అయితే ఆరవండి, ఇంకా కొంచెం తడి తడిగా అయితే ఉంటాయన్నమాట. సో అందు గురించి అని చెప్పి మేడ మీదకి వెళ్ళి అయితే బట్టలు అవన్నీ కూడా ఆరబెట్టేసాను. అండ్ బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. అండ్ ఈరోజు అయితే నేను మీకు మెంతికూర పచ్చడి అనేది, రోటి పచ్చడి అనేది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎప్పుడు మన వీడియోలో షేర్ చేయలేదు. యాక్చువల్లీ ఈ యొక్క పచ్చడి అదంతా కూడా నేను చేయడం కూడా ఫస్ట్ టైము. ఇందాక చూపించాను కదా, ఆ యొక్క మెంతికూర కట్టలు రెండు తీసుకున్నానండి. రెండు బయట మార్కెట్ నుంచి తెప్పించాను, కానీ ఆ రెండు కూడా చేయలేదు. ఫస్ట్ ఒక ఫస్ట్ టైం తయారు చేయడం కదా, ఒక కట్టతో తయారు చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పేసి ఫస్ట్ ఒక కట్టే చక్కగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని ఇలాగా ఆకులు ఇలాంటివన్నీ కూడా సెపరేట్గా ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఇందాకే మా హస్బెండ్ రైతు బజార్కి అదంతా కూడా వెళ్ళి ఆ యొక్క మెంతికూర అలాగే బెండకాయలు ఇంట్లో కొన్నే ఉన్నాయండి. సరే బెండకాయలు తెమ్మంటే కొంచెం మిగతా ఇంకొక హాఫ్ కేజీ బెండకాయలు, ఇంకా కొన్ని కొన్ని గ్రాసరీస్ కావాలంటే అవన్నీ కూడా తీసుకొస్తూ అండ్ వస్తూ వస్తూ ఇక్కడ కరాచీ స్వీట్ షాప్ దగ్గర ఏంటంటే రాజమండ్రిలో ఈ యొక్క బాదం మిల్క్ అనేది ఫేమస్ అండి, చాలా చాలా బాగుంటుంది. అవైతే మా గురించి అయితే తీసుకొచ్చారు. ఇంక నాకు ఇస్తుంటే ఇప్పుడు కాదు, ఇంకా నేను వంట అదంతా కూడా అయిపోయి లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు నెమ్మదిగా కూర్చుని తాగుతాను అని చెప్పేసి అంటున్నాను. ఈ రోజు అయితే నైన్కా మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి రెండు మూడు సార్లు బయట షైర్ అయితే అయిపోయిందండి వాళ్ళ తాతయ్యతోని అలాగే మా హస్బెండ్తోని బైక్ రైడ్ల మీద అయితే వెళ్ళేసి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈవినింగ్ కల్లా ఇంకెన్నిసార్లు తిరుగుతూ ఉంటుందో. అండ్ ఇక్కడైతే మెంతికూర రోటి పచ్చడి అనేది చూపిస్తున్నానండి. సో ఈ యొక్క పచ్చడి అదంతా కూడా ఒకసారి కరెక్ట్గా చూడండి. ముందుగా మూకుళ్ళో అయితే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకున్నాను. అది ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ దాకా ఇంకా ధనియాలు వేసుకున్నాను. దాని తర్వాత అదే టీ స్పూన్తో ఐదు టీ స్పూన్ల దాకా నేను నువ్వులు అనేది వేసుకుని ఫ్రై చేసేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అది మనం మిక్సీ జార్లో అయితే తీసేసుకోవాలి. ఈ రోటి పచ్చడి అదంతా కూడా మా మావయ్య వాళ్ళ వైఫ్ దగ్గర నేను తిన్నానమాట. మన మమ్మీ వాళ్ళు హైదరాబాద్ వచ్చారు కదా, అప్పుడు నేను తిని నాకు బాగా నచ్చిందని చెప్పి రెసిపీ అదంతా కూడా మా అత్త దగ్గర ఫోన్ చేసి కనుక్కుని అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బాగుంది కదా అని చెప్పి నేను మీతో అయితే షేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, నువ్వులు ధనియాలు అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. అందులోనే పచ్చివి వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఐదారు అయితే వేసాను. దాంతోపాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర అనేది వేసేసానండి. అది పక్కన పెట్టేశాను. అండ్ అదే మూకుళ్ళో ఏంటంటే ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది వేసుకున్నాను. అండ్ ఇక్కడైతే మనకి ఎంత కారం అయితే తింటామో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రాజమండ్రిలో అత్తయ్య గారు వాళ్ళే పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా చాలా కారంగా అయితే ఉంటాయండి. సో అందు గురించి అని చెప్పి నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అండ్ పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతున్న టైంలోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా మెంతికూర, ఇది ఒక కట్ట మెంతికూరేనండి, అది అయితే వేసేసాను. సో చాలా ఫ్రెష్గా ఉన్నది, నీట్గా అయితే ఉన్నదన్నమాట. సో చూస్తున్నారు కదా పచ్చిమిరపకాయలు, అలాగే ఇది ఆకుకూర కాబట్టి త్వరగానే మగ్గిపోతూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా వేసిన వెంటనే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే అంత దగ్గరికి అయితే వచ్చేసిందో. అండ్ దాని తర్వాత ఇందులో నేను కొంచెం చింతపండు గుజ్జు అనేది యాడ్ చేశానండి. సో ఇందులో ఏంటంటే చింతపండులో పిక్కలు అయితే ఉన్నాయన్నమాట. అందు గురించి అని చెప్పి నానబెట్టి ఆ యొక్క గుజ్జు అదంతా కూడా ఇందులో యాడ్ చేశాను. సో అదంతా కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో ముందు నేను నువ్వులు, ధనియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసాను కదా, అదైతే మిక్సీ కొట్టేసుకుంటున్నాను. అది పౌడర్ అయిన తర్వాత మెంతికూర, పచ్చిమిరపకాయలు, చింతపండు అదంతా కూడా మగ్గించుకున్నాను కదండి, అవైతే తర్వాత యాడ్ చేస్తానండి. అండ్ చూస్తున్నారు కదా ముందుగా ఇంకా నువ్వులు, ఆ యొక్క వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అలాగే ధనియాలు అవన్నీ కూడా ఇలా మిక్సీలో ముందు పౌడర్లో అయితే కొట్టేసుకున్నాను. సో ఇందులో అయితే మనం మగ్గించుకున్న ఆ యొక్క మెంతికూర అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. సో ఇందులో అయితే కొంచెం వాటర్ అనేది వెయ్యాలి, లేదు అనుకుంటే మరీ డ్రైగా అయితే వచ్చేస్తూ ఉంటుంది ఈ యొక్క చట్నీ అదంతా కూడాని. సో ఇవన్నీ వేసేసిన తర్వాత ఒక చిన్న చెంచాడు ఏంటంటే పంచదార కానీ బెల్లం కానీ ఏదన్నా సరే వేసుకోవచ్చు. నేను ఇక్కడ అయితే పంచదార అనేది యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ జార్లో ఇంకా బరకగా అయితే ఫస్ట్ గ్రైండ్ చేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, అలాగ ఒక ఐదారు పల్స్లా ఇచ్చినట్లయితే ఈ యొక్క పచ్చడి అదంతా కూడా ఈ విధంగా అయితే తయారైంది. అండ్ దాని తర్వాత ఇంకొంచెం రుబ్బేటప్పటికల్లా చట్నీ అదంతా కూడా ఈ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మీకు కొంచెం బరకగా కావాలంటే ముందు స్టేజ్లో అయితే ఆపేసుకోవచ్చు మిక్సీ. అండ్ నాకేంటంటే కొంచెం మెత్తగా కావాలని చెప్పేసి ఆ విధంగా అయితే నేను మెత్తగా అయితే రుబ్బుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ అయితే టేస్ట్ అదంతా కూడా నాకైతే పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. అండ్ ఇక్కడ అత్తయ్య గారికి అలాగే నయనకకు కూడా, ఇంకా అత్తయ్య గారికి పెట్టానా ఇంకా నయనకకు కూడా కావాలి టేస్ట్ చూస్తానని చెప్పేసి అంటుంది. నయనక చూడడం టేస్ట్ అయితే ఇది ఫస్ట్ టైం అండి. ఈ యొక్క పచ్చడి అదంతా కూడా నాకు బాగా నచ్చింది కాబట్టి ఇంక ఇంట్లో వాళ్ళకు కూడా రుచి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను అనమాట. ఈ యొక్క పచ్చడి అయితే ప్రతి ఒక్కళ్ళు తినచ్చండి, అందరికీ కూడా మంచిదేనమాట. ఎస్పెషల్లీ షుగర్ పేషెంట్ వాళ్ళకి ఏంటంటే ఇలాంటి చేదు మెంతికూర, కాకరకాయ ఇలాంటివన్నీ కూడా మంచివి కదా. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా అత్తయ్య గారికి చెప్తే అత్తయ్య గారు కూడా ఒకసారి చేయి తేజ, నేను కూడా తర్వాత చేసుకుంటాను ప్రాసెస్ చూసి అని చెప్పేసి అన్నారు. సో చూసారు కదా, ఇంకా మావయ్య గారికి కూడా ఇంక టేస్ట్ అయితే చూపించాను, మావయ్య గారికి కూడా నచ్చేసిందండి. అండ్ ఈ యొక్క నేను చేసిన ఈ యొక్క చట్నీకి ఏంటంటే పోపు అనేది వేసుకోకూడదు అనమాట. మనం పచ్చడి అదంతా కూడా రెడీ చేసేసాం కదా, అదైతే నేను బౌల్లో తీసేసుకున్నాను. అందులో ఏంటంటే పచ్చి ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. మనం ఆ పచ్చి ఉల్లిపాయ ముక్కలు కలిపేసుకున్న తర్వాత అన్నంలో, వేడివేడి అన్నంలో ఈ యొక్క పచ్చడి అదంతా కూడా వేసుకుని కొంచెం నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీల నూనె కానీ వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, యమ్మీగా ఉంటుంది, అలాగే హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిది. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. చాలా ఒక ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయే రెసిపీ అనమాట. సో నాకు బాగా నచ్చింది కాబట్టి రెసిపీ అదంతా కూడా కనుక్కుని ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే ప్రిపేర్ చేశాను. అండ్ ఇదైతే అత్తయ్య గారిది ఈ యొక్క కిచెన్లో ఉండే చిన్న షెల్ఫ్ అండి, అంటే లైక్ బీరువా లాంటిది అనమాట. దీని చరిత్ర అయితే దగ్గర దగ్గర ఎయిటీ టు నైంటీ ఇయర్స్దండి ఈ యొక్క కబోర్డ్ లాంటిది అనమాట. సో ఇంక నేను మీకు చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇప్పట్లో అయితే ఇలాంటి కబోర్డ్స్ అవన్నీ కూడా అసలు ఏమి రావు, లోపల ఇన్సెట్స్ అలాంటివి ఏమి వెళ్లకుండా పైన అయితే నెట్ లాంటిది అయితే ఉంటుంది. సో అత్తయ్య గారు వాళ్ళు ఏంటంటే ఇది పాతది కదా, ఎప్పటికప్పుడు ఏంటంటే కొంచెం లైక్ ఏంటంటే వార్నిషింగ్, పెయింటింగ్ అవన్నీ కూడా వేస్తూ ఉంటారనమాట. పూర్వకాలంలో ఏంటంటే వాటిల్లో కర్రీస్ అవన్నీ కూడా పెట్టుకుని అయితే ఉంచుకునేవారు అనమాట. పిల్లులు కానీ దోమలు ఇలాంటి చీమలు అలాంటివి రాకుండా అయితే బయట మెష్లా అయితే ఉంటుందన్నమాట, సన్న నెట్లాగా. సో ఇంకా బాగుంది, నేను మీతో షేర్ చేద్దామని చెప్పి షేర్ చేశాను. అండ్ ఇంకా నయనకాకి అయితే స్నానం అదంతా కూడా చేయించేసానండి. దానికి ఏంటంటే స్నానం చేయించేసిన తర్వాత వేడి నీళ్ళు కదా, అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అన్నా సరే అలాగా బాల్క సారీ బకెట్లో ఉండడం అయితే చాలా చాలా ఇష్టం అనమాట. ఇంకా అలా ఏవో కబుర్లు చెప్తూ ఉన్నది. మొత్తానికి అయితే ఇంక నయనకాని రెడీ చేసేసాను. ఈ రోజు అయితే నయనకాకి కొత్త ఫ్రాక్ అయితే వేసానండి. అండ్ ఇదైతే నేను ఆర్ఎస్ బ్రదర్స్లో అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నయనకాకి సంక్రాంతి షాపింగ్ హాల్ అదంతా కూడా ఎక్కడ చేశానో అదంతా కూడా చూపించాను. ఎవరన్నా సరే ఆ యొక్క వీడియో చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి, ఈ వీడియోస్ కిందనే ఉంటుంది. అండ్ ఇక్కడైతే హెయిర్ స్టైల్ ఈ విధంగా అయితే ట్విస్ట్ చేశానండి. పైన ఒక రబ్బర్ బ్యాండ్, కింద ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి మధ్యలోంచి గ్యాప్ ఇచ్చి ట్విస్ట్ చేశాను అనమాట. సో కొంచెం ఈ యొక్క డ్రెస్కి బాగా సూట్ అయినట్టు అయితే అనిపించింది. ఓవరాల్గా ఇంక ఈ విధంగా రెడీ చేశాను. అండ్ ఇక్కడ అయితే లిప్స్టిక్ అయితే ఏమని అడిగిందండి, ఇంకా వెయ్యి మమ్మీ వెయ్యి మమ్మీ అంటే సరే హాలిడేసే కదా ఇష్టపడుతుంది కదా అని చెప్పేసి ఇంక లిప్స్టిక్ కూడా వేసాను. అండ్ ఓవరాల్గా ఇంక రెడీ అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళ డాడీ దేవుడి దగ్గర దండం పెట్టుకో అంటే సరే అని చెప్పి వెళ్ళైతే తనకు వచ్చిన శ్లోకాలు అలాగే పద్యాలు అవన్నీ కూడా పాడుకుంటూ ఇంకా ఇక్కడైతే దండం అదంతా కూడా పెట్టుకుంటుందండి. యాక్చువల్లీ లైవ్ వాయిస్ పెడుతును కానీ ఏంటంటే మా ఇంటి పక్కన కాలభైరవ స్వామి టెంపుల్ అయితే ఉంటుందని చెప్పేసి అన్నాను కదా, అక్కడ ఏంటంటే కొంచెం మంత్రాలు అవన్నీ కూడా వినిపిస్తున్నాయి అనమాట. కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇంకా దేవుడి గదిలో కూడా ఇంకా చక్కగా ప్రేయర్ అదంతా కూడా చేసేసుకుని ఇంకా ఇక్కడైతే బయటకైతే వచ్చేసింది. ఈ ఫ్రాక్ అదంతా కూడా చాలా బాగుందండి. నైన్కాకి ఏంటంటే అలా సింపుల్గా గుచ్చుకోకుండా క్యూట్గా ఉండేవైతే ఇష్టం అనమాట. ఎక్కడన్నా వర్క్ కానీ నెట్ కానీ ఉన్నదంటే దాంతో ఇంకా ఆ డ్రెస్ వేయించాలంటే కన్నా కష్టము. సో ఒక కొన్న ఒక ఫైవ్ డ్రెస్సెస్లో అయితే ఒక డ్రెస్ అయితే ఇంకా అత్తయ్య గారు వాళ్ళు చూస్తారు కదా అని చెప్పి ఈరోజు అయితే వేసేసాను. అండ్ ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి బెండకాయ ఫ్రై అదంతా కూడా చేశాను. అది ప్రాసెస్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదండి, ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా అని చెప్పి షేర్ చేయలేదు. అలాగే పప్పుచారు అనేది చేశాను, అలాగే మెంతు కూర పచ్చడి అనేది ప్రిపేర్ చేశాను కదా అవన్నమాట. అండ్ పప్పుచారులోకి ఏంటంటే పోపు వేయడం మర్చిపోయాను అనమాట. అండ్ పోపు అదంతా కూడా ఇంకా తర్వాత మీకు చూపించేసిన తర్వాత పోపు అదంతా కూడా వేసేసాను. ఈ రోజు ఏంటో నేను చేసిన ఈ యొక్క మూడు రెసిపీలు కూడా మా మావయ్య గారికి, మా హస్బెండ్కి, మా అత్తయ్య గారికి, నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. నైన్కి ఏంటంటే మెంతికూర పచ్చడి అదంతా కూడా తిన్నది, కానీ కొంచెం కారంగా ఉంది మమ్మీ అని చెప్పేసి అన్నదనమాట. బట్ తిన్నది, కొంచెం కారంగా ఉన్నది అన్నది కదండి. ఇంక మిగతా అన్నంలో అయితే కొంచెం పప్పుచారు అలాగే ఇంకా నేను కర్డ్ అదంతా కూడా వేసి అయితే ఇంకా పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఇదైతే కర్రపెండలం అంటూ ఉంటారండి. మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఇదైతే మా ఇంట్లో మమ్మీ వాళ్ళకి, మాకు, అత్తయ్య గారు వాళ్ళ సైడ్ వాళ్ళకి కూడా బాగా ఇష్టం అనమాట. ఇంకా అదైతే ఇంక మావయ్య గారు వాళ్ళు బయటకు వెళ్ళి వస్తూ వస్తూ అయితే తీసుకొచ్చారు. అదైతే కాల్చిందండి. కాల్చింది అయితే భలే టేస్టీ ఫ్లేవర్ఫుల్గా స్మోకీ ఫ్లేవర్ అదంతా కూడా వస్తుంది, బాగా నచ్చుతూ ఉంటుందన్నమాట అది. బట్ మమ్మీ వాళ్ళ ఊర్లో ఏంటంటే ఇలా కాల్చినవి కాకుండా పచ్చివి అయితే దొరుకుతూ ఉంటాయండి. అవి తెచ్చుకుని ఇంకా ఇంట్లో ఉడకబెట్టుకోవాలన్నమాట. అండ్ ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా మా హస్బెండ్కి పెట్టేశాను, అలాగే నేను కూడా తినేస్తున్నాను. అత్తయ్య గారు వాళ్ళు ఏంటంటే కొంచెం లేట్గా అయితే తింటూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ నేను నైన్కాకి పెడుతుంటే అస్సలు వద్దంటూ ఉన్నది. సర్లే నేను తినేసిన తర్వాత ఇంకా అప్పుడైతే తర్వాత పెడదాంలే అని చెప్పేసి అనుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను తయారు చేసిన మెంతికూర పచ్చడి అదంతా కూడా ముందు కలుపుకుని అందులో నువ్వుల నూనె వేసుకుని అయితే తింటున్నానండి. అండ్ నాకేంటంటే కంపల్సరీగా నంచుకోవడానికి అయితే ఏదో ఒకటి ఉండాలి. ఈరోజు బెండకాయ ఫ్రై చేశాను కాబట్టి అదైతే నంచుకుని అయితే తినేస్తున్నాను. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends.